అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు అమలు చేయని కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో ఓటుతో బుద్ది చెప్పాలని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR పిలుపునిచ్చారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తి, అచ్చంపేట, గద్వాలలో భారాస ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల్లో భారాస పన్నెండు సీట్లు గెలిస్తే ఆరు నెలల్లో కేసీఆర్ రాష్ట్రాన్ని శాసించే పరిస్థితులు వస్తాయన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ పదేళ్లుగా తెలంగాణకు అన్యాయం చేస్తూనే ఉన్నారని ఆరోపించారు. కృష్ణా జలాల్లో పదేళ్లుగా రాష్ట్ర వాటాను మోదీ తేల్చలేదని దుయ్యబట్టారు. పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా అడిగితే ఇవ్వలేదన్నారు. ఏం అడిగినా అయోధ్యలో గుడి కట్టామని మోదీ చెప్తున్నారని ఎద్దేవా చేశారు. భాజపా మళ్లీ గెలిస్తే పెట్రోల్ రేటు నాలుగు వందల రూపాయలు దాటడం ఖాయమని KTR వివరించారు.
అభ్యర్థులు కుల్లా చెప్తున్నారు, అబ్ కి బార్ చార్ సో పార్ అంటున్నారు. చార్ సో పార్ అయ్యేది ఏందో ఎరికేనా మీకు? సీట్లు కాదు, చార్ సో పార్ అయ్యేది పెట్రోల్ డీజిల్ రేట్లు. మోడీ వచ్చినాడు డీజిల్ అరవై రూపాయలు, ఇవాళ నూట ఐదు, పెట్రోల్ డెబ్బై నాలుగు, ఇవాళ నూట పది. మళ్ళొక్కసారి పొరపాటున బీజేపీ కొట్టేస్తే పెట్రోల్ డీజిల్ నాలుగు వందలు అవుతుంది, సిలిండర్ ఐదు వేల రూపాయలు అవుతుంది. అటెనక మీ ఇష్టం. ఎందుకంటే మోడీ ఒకటే అనుకుంటాడు, నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందలు చేసినా నాకే గుద్దుతురు పిచ్చోళ్ళు, అరవై రూపాయల డీజిల్ నూట ఐదు చేసినా నాకే గుద్దుతురు, మరి అట్లాంటప్పుడు నేనెందుకు పెంచద్దని పెంచుకుంటూ పోతూనే ఉంటాడు.